Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుత కాలంలో చూసుకుంటే చిన్న చిన్న పిల్లల్లో కూడా ప్రేమలు, వివాహాలు, ప్రేమించి పెళ్లి చేసుకోవడము, పేరెంట్స్ మాట వినకుండా మాకు నచ్చిందే మేము చేస్తామని చెప్పి అడ్డగోలుగా వాదించడము, వాళ్ళకి నచ్చిందే చేసుకోవడము, తర్వాత వాళ్ళని వదిలేయటము, ఇలా చాలా రకాలుగా మనం ఇటువంటి సమస్యలు అయితే చూస్తున్నాం. అసలు ఏంటి చిన్న వయసులోనే పిల్లలకి అసలు ఏం మెచ్యూరిటీ ఉంది అని వాళ్ళు వాళ్ళకు వాళ్ళు వాళ్ళ లైఫ్కి సంబంధించిన డెసిషన్స్ తీసుకుంటున్నారు. అసలు దీనికి కారణం ఏంటి? మన పరిస్థితులే ఇవి కారణమా, లేదా పేరెంటింగ్ అనేది కరెక్ట్గా లేకపోవటం వల్ల అసలు వీటన్నిటి వెనకాల ఏం దాగి ఉంది, అసలు ఎందుకు, ఏంటి రీజన్స్ ఏంటి అని అలాంటి విషయాలన్నింటినీ మనకు తెలియజేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకోథెరపిస్ట్ Padma Kamalakar గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే నాన్న.
మేడం, చాలా మంది పిల్లలు చిన్న చిన్న ఏజ్లోనే, స్కూల్ ఏజ్లోనే ప్రేమలో పడిపోతున్నారు. అసలు అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే చూడంగానే అది ఒక రకంగా అట్రాక్షన్ అని మనమైతే చెప్తూ ఉంటాము. నిజంగా అది ప్రేమ అట్రాక్షన్ అని తెలియని వయసులో ప్రేమలో పడటం, పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఒక్కొక్కసారి పేరెంట్స్కి సంబంధం లేకుండా వీళ్ళు ఏమైపోతే మాకెందుకు అని చెప్పి అలా వెళ్ళిపోవడం, ఇలాంటివి చాలా చాలా చూస్తూ ఉంటాం మేడం. ఎందుకు మేడం అసలు రీజన్ ఏంటి వీటన్నింటికి?
మన సమాజంలో బ్రతుకుతున్నాం అంటే ప్రేమ కావాలిగా. సో కాబట్టి ఆ ప్రేమ ఏంటి, ఎలా తీసుకోవాలని తెలియకపోవటం వల్లే ఈ లవ్ కొవ్వులనే వెళ్ళిపోతున్నారు. ఓకే, అంటే ఒక ఫోర్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినా లవ్ అనేది ఇలాగే ఉంది, అదేం మారలా.
ఓకే. ఓకే.
ప్రేమ అనేది మారదు, మన ఆలోచనలు అభిప్రాయాలు మాత్రమే మారుతాయి. ఇప్పుడు చిన్నపిల్లలు లవ్లో పడుతున్నారు అంటే అసలు లవ్ అంటే ఏంటో వాళ్ళకి తెలుసా? అసలు తెలియ చెప్తున్నామా?
లేదు.
లేదు. ఎందుకు అంటే చిన్నప్పుడు పుట్టిన వెంటనే వాడిని ఏ స్కూల్లో వేయాలి, ఎక్కడ వేయాలి, ఇది ఆలోచిస్తున్నాం. అంటే ఒక పుట్టిన బిడ్డను కూడా ఒక వ్యాపార వస్తువుగానే చూస్తున్నాం.
ఓకే.
ప్లస్ పుట్టేశాడు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చేసే హాస్టల్లో పడేసాం. అరే వాడు చదవాలి, బాగా సంపాదించేయాలి కదా, వెళ్ళిపోయాడు హాస్టల్కి.
అంతే.
తర్వాత జాబ్ వచ్చేసింది, వాడు వెళ్ళిపోయాడు, పేరెంట్స్ని వృద్ధాశ్రమంలో పడేశాడు. ఇది లవ్ ఇప్పుడు ట్రెండ్. Yes correct. ఎందుకు అంటే వాడికి మనకు అసలు ఎఫెక్షన్ అనేది ఎక్కడ చూపించాం? అసలు ఒక వ్యక్తితో ఎలా ఉండాలి అనేది మనం ఎక్కడ తెలియచెప్పాం?
అవును,
ఒక చదువు అనే మూడు అక్షరాలతోటి వాడిని బంధించాం అంతే.
అంతే.
సో లవ్ అనేది తెలియదు వాడికి. ఆ ప్రేమ ఎలా చూపించాలి, ఎలా మాట్లాడాలి, ఎఫెక్షన్ అనేది ఎలా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది వాడికి తెలియదు.
హ్మ్.
బయటికి వెళ్ళేటప్పటికి ఒక హాస్టల్లో ఉన్న అబ్బాయి ఫిఫ్త్ క్లాస్కి ఊరొచ్చాడు.
హ్మ్.
ఒక అమ్మాయి వాడితో అద్భుతంగా మాట్లాడుతుంది, ఏ చాలా బాగా మాట్లాడుతుందని ఇద్దరు కలిసి వెళ్ళిపోయారు శ్రీకాకుళం ఇక్కడి నుంచి.
హ్మ్. ఓకే.
ఎందుకు వెళ్ళిపోయారు ఏంటనేది తర్వాత అంతా సెట్ చేసి తీసుకొచ్చినప్పుడు ఆ అబ్బాయి అదే చెప్తున్నాడు, ఆ అమ్మాయి చాలా బాగా మాట్లాడుతుంది, ఈ అబ్బాయి చాలా బాగా మాట్లాడతాడు.
హ్మ్.
అంటే బయట వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇంట్లో వాళ్ళు మాట్లాడట్లేదంటే లేదు.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు జాబ్స్ చేస్తూ ఉంటారు, వాడికి సెల్ ఫోన్ ఇచ్చేస్తారు, నువ్వు చదువుకో, హాస్టల్లో ఉంటాడు కదా.
అవును.
కాబట్టి అదే హాస్టల్ నుంచి ఇంటికి వచ్చాక కూడా ఏం చదివా, ఏం చెప్పారు, నీకు మార్క్స్ ఎలా వస్తున్నాయి, ఇవే అడుగుతున్నారట.
హ్మ్. హుహుహు.
ఇక్కడ అమ్మాయి బాగా మాట్లాడుతుంది, వీళ్ళు కాస్త అది ఇది మాట్లాడుకునేటప్పుడు వాళ్ళకి హ్యాపీగా, అంటే చదువు అని ఇక్కడ బోతల్లా మనం చూపించాము, అది ఒక నెగిటివ్ పదంగా అయిపోయింది.
చూపిచ్చు.
ఇక్కడ బాగా మాట్లాడుతుంది కదా, ఇది అద్భుతంగా అమోఘంగా అనిపిస్తుంది ఆ మాటలు, కాబట్టి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అది లవ్ అని అన్నాం కదా, అంటే ఒక ఆప్యాయంగా మాట్లాడింది పాప, వీడు ఆప్యాయంగా మాట్లాడాడు.
అవును. అంతే.
అది పేరెంట్స్గా మనం ఏం చేస్తున్నాం?
హ్మ్.
పిల్లలు ఊరు దాటి వెళ్ళిపోయారంటే ఎందుకు వెళ్ళిపోయారు?
హ్మ్.
అలాగే ఇంకో కేసు, సడన్గా పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది పేరెంట్స్కి.
ఓకే.
వస్తే ఇంకొక అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోవడానికి ఈ అబ్బాయి హెల్ప్ చేశాడు.
ఓహ్!
అసలు మా అబ్బాయి అలా అంటాడు కాదు అని పోలీసుల దగ్గర గట్టిగా చెప్పించేస్తే, మేము చెప్తున్నాం కదా మీ వాడే హెల్ప్ చేశాడు,
హ్మ్. హ్మ్.
వాడిని తీసుకొచ్చి కొట్టి నా దగ్గర తీసుకురావడం జరిగింది. కొట్టడం వల్ల ఏంటి ప్రయోజనం?
అవును.
వాడు ఎందుకు అలా చేశాడు? వాడు ఒకటే మాట చెప్తున్నాడు, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు మేడం, వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటా అన్నారు, ఏదైనా చేసుకొని బ్రతికేస్తా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఓ నాన్న వెరీ గుడ్, ఏదైనా చేసుకొని బ్రతికేస్తారంటే ఏం చేసుకుంటారు? ఏదో ఒకటి మేడం, లేదా బజ్జీలు అమ్ముకుంటారు, ఏదో ఒకటి. వెరీ గుడ్ నాన్న, బజ్జీలు అమ్ముకుంటారు కదా, మరి బజ్జీలు అమ్ముకోవాలంటే స్టవ్ కావాలి, నూనె కావాలి, బండి కావాలి, పిండి కావాలి, ఎవడిస్తాడు డబ్బులు అంటే మళ్ళీ మాట్లాడతాడు.
హ్మ్. <laughs>
అంటే అవే ఎలా అనిపిస్తుంది అంటే ఆ లవ్లో పడినప్పుడు ఏదైనా చేసుకొని బతికేయచ్చు అనుకుంటాం. ఏదైనా అంటే ఏం చేస్తారు?
హ్మ్.
ఇక్కడ ఇన్కమ్ ఎవరిస్తారు?
అవును.
అప్పుడు పెళ్లి చేసుకుంటే సమస్యలు మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
నాకు మా నాన్న చెప్తే వినలేదు, మా అమ్మ చెప్తే వినలేదు అని మళ్ళీ గొడవలు.
అవును.
కాబట్టి ఆ లవ్ అనేది ఏంటనేది చిన్నప్పుడే వాళ్ళకి చూపించగలిగితే, అఫెక్షన్ అనేది, అది కూడా ఎందుకు చూపించట్లేదు అంటే జాబ్ చేస్తున్నాం అంటారు, వెరీ గుడ్.
హ్మ్.
కొన్ని ఫంక్షన్స్ ఉంటాయి, పిల్లల్ని తీసుకెళ్తారంటే తీసుకెళ్ళరు.
తీసుకెళ్లారు.
ఏ ఎందుకండి టీవీలో అయితే చదువుకుంటారు కదా అని అంటారు పేరెంట్స్. ఇప్పటి పేరెంట్స్ ఒక ఫంక్షన్కి వెళ్తేనే అక్కడ ఎలా ఉన్నారు ఏంటనేది తెలుస్తుంది, ఎవరెవరు ఎలా మాట్లాడుతున్నారు, ఎవరెవరు అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ.
అవును. హ్మ్. అవును.
అప్పుడు పూర్వం ఎలా ఉండేదంటే ఒక ఫంక్షన్ ఉంటే గొడవలు ఉన్నా అరే పిల్లల్ని తీసుకొని రా మర్యాదగా, భార్య పిల్లల్ని తీసుకుని అని చెప్పి కమాండ్ చేసి రప్పించేవారు.
హ్మ్.
అప్పుడు ఎన్నో విషయాలు మనం నేర్చుకునేవాళ్ళం.
ఓకే.
ఇంట్లో నలుగురే కదా, అమ్మ నాన్న పిల్లలే కదా, వీళ్ళ దగ్గర ఏం నేర్చుకుంటాం, కొద్దిగా నేర్చుకుంటాం.
అవును. అంతే.
అక్కడికి వెళ్తే ఎక్కువ నేర్చుకుంటాం.
అది నేర్చుకునే అవకాశం మన పిల్లలకి ఇవ్వట్ల.
హ్మ్.
ప్లస్ అమ్మమ్మ ప్రేమ ఎలా ఉంటుంది, నానమ్మ ప్రేమ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి తెలియట్లేదు. అసలు అమ్మమ్మ నానమ్మ పేర్లే తెలియట్లేదు, ఇంక ప్రేమ ఎక్కడ తెలుస్తుంది?
తెలీదు.
ఆ వేలో పెంచుతున్నాం.
హ్మ్.
అంటే ఒక వస్తువుని ఎంత అపురూపంగా అయితే చూసుకున్నాం, ఒక ఫోన్ తెచ్చుకుంటున్నాం అనుకోండి, ఎంత అపురూపంగా చూసుకుంటాం.
హ్మ్.
పగిలిపోతే అయ్యో పగిలిపోయిందా, దీన్ని ఏం చేయాలి ఏంటి అనేది దాన్ని క్లియర్ చేసే వరకు ఆలోచిస్తాం.
హ్మ్.
కానీ ఇంట్లో ఉన్న మనుషుల గురించి ఎందుకు ఆలోచించట్లా? సో ఆ వేలో మనం ఉండటం వల్లే ఈ లవ్వులు కొవ్వులను పరిగెడుతున్నారు.
హ్మ్. ఓకే.
ఓకే, లవ్ అనేది అమ్మని చేసినా నాన్నని లవ్ చేసినా అది మంచిదే, బయట వాళ్ళని లవ్ చేసినా మంచిది.
హ్మ్.
బట్ అది ఎంతవరకు? పెళ్ళి చేసుకోవచ్చు, అది ఎప్పుడు ఒక సర్టన్ ఏజ్ రావాలి, నీ జాబ్ రావాలి, అప్పుడు నువ్వు ఎలా బ్రతుకుతావు ఏంటనేది నీకు తెలియాలి.
హ్మ్. ఓకే.
అలా తెలియాలి అంటే ఇక్కడ పేరెంట్స్ చెప్పాలి. చెప్తున్నారంటే చెప్పట్లే, నీకు అవన్నీ అనవసరం. ఎందుకంటే నా దగ్గరికి ఒక కేసు వచ్చినప్పుడు ఆ మదరు పీరియడ్స్ గురించి పిల్లకి చెప్పడానికి సిగ్గుపడుతుంది.
హ్మ్.
అది తెలియకపోతే ఎలా?
అవును.
మీరు అనొచ్చు, అదేంటి మేడం పూర్వం కూడా చెప్పేవారు కాదు. ఎందుకు చెప్పేవారు కాదు? అమ్మమ్మలో పిన్నిలో తాతయ్యలో, అబ్బాయిలకైతే తాతయ్యలు చెప్పేవారు, బాబాయిలు చెప్పేవారు, మామలు చెప్పేవారు.
హ్మ్.
ఫంక్షన్స్ అయితే మెచ్యూర్ ఫంక్షన్ అయితే పిల్లల్ని తీసుకెళ్ళేవారు.
తీసుకెళ్ళేవారు.
ఇదేంటి అని అడిగితే చెప్పేవారు, ఆ తాతలు చెప్పేవారు, తాతలు అమ్మమ్మలు వాళ్ళు చెప్పేవారు, ఇదిరా ఇది అది.
అవును.
ఇప్పుడు ఎవరు చెప్తే అసలు తీసుకెళ్ళినా తీసుకెళ్ళట్లేదు.
హ్మ్.
ఏ నీకెందుకు నువ్వు నోరు మూసుకూర్చో అంటారు. కానీ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ రాగానే మెచ్యూరిటీ వస్తుంది, అప్పుడే మెచ్యూర్ అయిపోతున్నారు కూడా.
అవును. హ్మ్.
కాబట్టి సిక్స్ ఇయర్స్ బేబీకి ఏం తెలుస్తుందని అనుకుంటున్నా, లేదు అన్నీ తెలుస్తున్నాయి.
హ్మ్.
చెప్పాలి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి ఎప్పుడైతే మనం చెప్పామో అప్పుడు వాళ్ళు తెలుసుకోగలుగుతారు. గుప్పుడు ముడిచేసి నీకేం తెలియదు, ఇది నీకు అవసరం లేదు ఇప్పుడు అంటే వాడు ఆ గుప్పట్లో ఏముందనేది ఆలోచిస్తారు.
హ్మ్.
అది చెప్పలేదు కాబట్టి వాడి ఆలోచనలు దాని మీదే ఉంటాయి.
రైట్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాడు, తోటి సేమ్ ఏజ్ పిల్లల్ని అడుగుతాడు, వాడికి ఏం తెలియదు, వాడు మిడిమిడి జ్ఞానంతో చెప్తాడు, లవ్ అంటే ఇలా ఉంటుందిరా, ఇలా ఉండాలిరా, ఆ అమ్మాయితో నువ్వు ఇలా చేయాలి.
తెలీదు. హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో కూడా వచ్చేస్తుంది, నువ్వు అమ్మాయిని కిస్ చేసావా అని అంటున్నారు. ఎందుకు నా దగ్గరికి ఒక కేసు వచ్చింది, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న అమ్మాయి ఒక సిక్స్త్ క్లాస్ అబ్బాయికి నువ్వు వాష్రూమ్కి రా నేను కిస్ చేయాలని ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
వాళ్ళ ఫాదర్ శుభ్రం కొట్టేశాడు ఆ పిల్లని.
హ్మ్.
ఎంత బబ్లీగా ఉంటుందో అంత చండాలంగా తయారైంది, అంత అద్భుతంగా కొట్టాడు అతను.
అయ్యో!
అది అవసరమా అసలు ఆ పిల్లకి ఏంటనేది మనం తెలియచెప్పాలి.
హ్మ్.
సో కాబట్టి పేరెంట్స్గా మనం చెప్తున్నామా లేదనేది చూసుకోవాలి.
హ్మ్.
అసలు ఎంతవరకు వాళ్ళు ఏం అడుగుతున్నారు క్వశ్చన్స్ అనేది మనకు తెలియదు. వాళ్ళు అడిగి ఏ క్వశ్చన్స్కి మనం సమాధానం చెప్పడం లేదు.
అవును.
నిజంగా క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తేనే కదా కోటీశ్వరులు అవుతున్నారు, కరోడ్పతి అదే కదా.
<chuckles> అంతే. అంతే.
అది అర్థం కావట్లేదు పేరెంట్స్కి. అరే నా నా క్వశ్చన్ బాబు అడిగిన లేదా పాప అడిగిన క్వశ్చన్స్కి నేను క్లియర్ చేస్తే వాడు రేపు అన్న గొప్పవాడు అవుతాడని ఎందుకు ఆలోచించరు?
కానీ <chuckles>
అలా ఆలోచిస్తే బాగుంటుంది కదా.
అవును.
సో ఒకటి ఆ వేలో ఆలోచించాలి వాడి.
కానీ ప్రతి పేరెంట్స్ గూడా ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారంట మేడం, ఇవి వాళ్ళకి తెలియనియి మనం తెలియచెప్పడం వల్ల ఇంకా దాని గురించి ఎక్కువ తెలిసిపోయి వాళ్ళు తప్పు చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటదేమో అనే వేలోనే ఆలోచిస్తున్నారేమో అనుకుంటున్నాను మేడం.
లేదు నాన్న, ఇది ఎంతవరకు అవసరం, ఓకే నాన్న, నువ్వు క్వశ్చన్ నీకు తెలియకపోతే నువ్వు నేను ఇంకొకరిని అడిగి చెప్తానని చెప్పగలగాలి.
హ్మ్. ఓకే.
ఓకే, మీరు ఇదే క్వశ్చన్ నేను చిన్నతనంలో ఒకసారి పిల్లలు ఎలా పుడతారని మా ఫ్రెండ్ అడిగితే నాకు డౌట్ వచ్చి మా అమ్మని డౌట్గానే అడిగినప్పుడు అప్పట్లో యానిమల్ ఛానల్స్ అని వచ్చాయి, అందులో పిల్లలు పుట్టే చూపిస్తారు చూడండి అంది.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
అక్కడ ఇంకో మా అమ్మమ్మ ఇంకా పెద్దవాళ్ళు మా వెనకాల ఇంకొక మామగారు ఉండేవారు, ఆవిడ ఏ పచ్చడి చేసినా అందరికీ కలిపి ఆవిడ కూడా అదే చెప్పింది, ఏ అందులో యానిమల్ ఛానల్ రెండు పెడతానని చెప్పి పెట్టి చెప్పించింది పిల్లలు ఎలా పుడతారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది తెలిసేటప్పుడు ఫ్రీ అయిపోయింది మైండ్, ఆహా పిల్లలు ఎలా పుడతారా అని.
హ్మ్.
కానీ ఇప్పుడు అలా చెప్పట్లా, ఏ నేను నోరు మూసుకుని నీకు అవసరం లేదు నువ్వు పో చదువుకోపో అంటున్నా.
హ్మ్.
కాబట్టి చెప్పడం వల్ల తప్పేం కాదు, బట్ ఇది ఎప్పుడు నీకు పెళ్ళైన తర్వాత అవసరం నాన్న, ఇది తెలుసుకో, ఇది ఇది కండిషన్ అని చెప్పినప్పుడు మనం ఈజీగా దీని నుంచి బయటపడగలుగుతాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఓకే, కాబట్టి తెలిస్తే ఏదో అయిపోతుందంటే ఏం అవ్వదు, తెలియకపోవటం వల్లే మిడిమిడి జ్ఞానంతో తప్పులు చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఓకేమా, ఎందుకంటే ఒకసారి నేను నేను సారు చెప్పుల షాప్కి వెళ్ళినప్పుడు ఒక one year baby one year నుంచి చెప్పులు వేసుకోవట్లా, ఏడుస్తుంది, నాకు ఆ చెప్పులే కావాలి అంటుంది.
హ్మ్.
ఆ రోజు కూడా ఆవిడ ఇంకొక బాబుని ఆవిడ వస్తుంది, ఆవిడ మళ్ళీ లెక్చరర్ వచ్చింది, ఏడుస్తుంది.
హ్మ్.
వాళ్ళ ఫాదర్ అంటున్నాడు, కొట్టకే బాబు దాన్ని వదిలేసేవే, ఆ చిన్న బేబీ ఏడుస్తుంది, ఇద్దరు ఏడుస్తున్నారంటే వినలే. తీరా చూస్తే అమ్మాయి, నేను ఎందుకో నాకు డౌట్ వచ్చి ఏంటమ్మా ఏంటంటే ఆవిడ చెప్పులు వేసుకోవట్లేదండి వారి నుంచి.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ కూడా సిగ్గుపడింది చెప్పడానికి, ఆ చెప్పులే కావాలంటుంది.
హ్మ్.
ఏ చెప్పులమ్మా నాకేం అర్థమవుతుంది, ఏ చెప్పులమ్మా అంటే అప్పట్లో విష్పర్ యాడ్ వచ్చేది, చెప్పులు ఎలా నడుస్తూ వెళ్తాయి కదా, ఆ చెప్పులు కావాలని ఏడుస్తుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను పిలిచి ఇంకో బేబీని ఎత్తుకున్నారు కదా, ఇది ఈ ప్యాడ్స్ పెడతారు నాన్న, అవి ఇవి ఇవి చెప్పులు కాదమ్మా, అంటే తడైనప్పుడు లోపలికి ఇంకిపోయి ఆరిపోయి ఈజీగా నడిచేస్తారు అని ఇది ఆ యాడ్ అంటే నిజమా అయితే చిచ్చి నాకు ఇయ్యొద్దు అని వెంటనే చెప్పులు కొనుక్కొని వేసుకుంది.
ఆ! అవును.
ఆవిడ హ్యాపీగా నవ్వుతుంది, మేడం మీరు చదువుకున్నారు ఆలోచించండి, ఈ చిన్న విషయం గురించి వన్ ఇయర్ నుంచి సఫర్ అవుతున్నారంటే అలా చెప్పులు వేసుకోవాలి వన్ ఇయర్ అంటే చెప్పకపోవడం వల్లే కదా సమస్య వచ్చింది, చెప్తే చక్కగా ఎంత హ్యాపీగా వేసుకుంది.
సఫర్ అవుతు. అవునవును. హ్మ్.
కాబట్టి ప్రతిదీ చెప్పాలి, పిల్లలు ఏ క్వశ్చన్ అడిగినా చెప్పాలి.
హ్మ్.
లేదు అంటే అరచేతిలో వైకుంఠం ఉంది, అది చూసేస్తారు, అప్పుడు అదేదో అద్భుతంగా గొప్పగా అనిపిస్తుంది, అమ్మ చెప్పలేదు కాబట్టి చూశానంటారు.
అంతే. చూసి.
సో కాబట్టి ప్రతిదీ చెప్పాలి. ఎప్పుడైతే లవ్ గురించి వాటి గురించి కూడా మనం చెప్పకపోతే మన పెద్దవాళ్ళతో చెప్పించాలి.
హ్మ్.
ప్లస్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిపించి చక్కగా వాళ్ళందరితో మనం కూడా మింగ్లింగ్ అయితే వాళ్ళకి ఇంకా హ్యాపీ అనిపిస్తుంది, అప్పుడు ఫ్రీగా మాట్లాడగలుగుతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదైనా సరే అమ్మతోనో నాన్నతోనో డిస్కస్ చేస్తారు. ఎప్పుడైతే అలా డిస్కస్ చేశారో అక్కడ లవ్వు హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంది, ఇక్కడ కూడా పేరెంట్స్ని ఈజీగా ఫ్రీగా మాట్లాడతారు, చెప్పగలుగుతారు, పేరెంట్స్ని కూడా లవ్ చేస్తారు, పేరెంట్స్ చెప్పే వింటారు. అది చేయగలిగితే ఇలాంటి కాస్తైనా తగ్గుతాయి.
ఓకే.
కాబట్టి పేరెంట్స్ అయినా టీచర్స్ కూడా టీచర్స్ కూడా చాలామంది చెప్పట్లా.
హ్మ్. అవును.
ప్లస్ ఎందుకంటే పిల్లలు నేను ఈ మధ్యన చూస్తుంది టీచర్స్ కూడా, అంటే మగ టీచర్స్ కొంతమంది పిల్లల్ని ఏడిపించడం అది చేయటం వల్ల కూడా ఒక భయానికి లోనైపోయి పేరెంట్స్కి చెప్పట్ల.
అవును. హ్మ్.
పేరెంట్స్కి చెప్తే ఏమవుతుంది, ఏ నువ్వు కావాలని టీచర్ మీద చెప్తున్నావు అని నా దగ్గరికి ఒక కేసు అలాగే వచ్చింది.
హ్మ్.
అక్కడ టీచర్ తప్పు చేస్తే ఈ అమ్మాయిని కొట్టేశారు.
ఓకే.
వెళ్ళి మీ మీద కంప్లైంట్ ఇస్తుందని చెప్పి వాడు ఇంకా ఎక్కువ చేస్తాడు కదా, వాడు ఇంకా రెచ్చిపోయి ఇది చేసేటప్పటికి ఒకసారి రేప్ చేసి పడేశాడు.
అవును.
ట్యూషన్కి పంపించండి మీరు అని చెప్తే రేప్ చేసేస్తే అప్పుడు వీళ్ళకి అర్థమైంది.
అయ్యో! హ్మ్.
వన్ ఇయర్ ఎంత టార్చర్ అనిపించింది అమ్మాయి. అంటే పేరెంట్స్ కూడా కొన్ని కొన్ని విషయాలు వినరు.
వినరు.
సో కాబట్టి వాళ్ళు చెప్పేది నిజమా కాదనేది అబ్జర్వ్ చేసుకుంటే మన పిల్లల్ని మనం సేఫ్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఓకే, అది చాలా అవసరం ఈ రోజుల్లో.
హ్మ్. అవును.
ఎందుకంటే మనం అనుకుంటున్నాం క్లమ్జీ మైండ్స్ అవటంతో ప్లస్ మిడిమిడి జ్ఞానంతో పిల్లలు సఫర్ అవుతుంటే కొంతమంది పెద్దవాళ్ళు స్వార్థం కోసం పిల్లల్ని ఇబ్బందులు పెడుతున్నారు.
హ్మ్.
అటు ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా. మనం ఓన్లీ ఆడవాళ్ళని అనుకోవడానికి లేదు. పిల్లలు చిన్నతనంలోనే సఫర్ అవటం వల్ల పెద్దతనంలో కాస్త మానసిక సమస్యలకు లోనయ్యి సాడిస్టులుగా మారుతున్నారు, లేకపోతే దొంగలుగా మారుతున్నారు, లేదా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా మారుతున్నారు, లేదా వాళ్ళకి వాళ్ళు హింసించుకునే విధంగా కూడా మారుతున్నారు.
హ్మ్. ఓకే.
ఇవన్నీ లేకుండా ఉండాలంటే ఒక పేరెంట్గా వాళ్ళకి లవ్వుని మనం అందించాలి.
హ్మ్.
ఎప్పుడైతే ఒక మంచి లవ్ని మనం అందించామో సర్టెన్ ఏజ్ వచ్చేటప్పటికి ఓకే ఈ లవ్ ఇలా ఉంటుంది, సర్టెన్ ఏజ్ వచ్చాక మనకి ఇది అవసరం, ఇప్పుడు మనం మన చుట్టూ ఉండే వాళ్ళని లవ్ చేద్దాం అనే ఆలోచన పెరుగుతుంది.
హ్మ్. ఇంత నాలెడ్జ్ పిల్లలకి ఇవ్వాలంటే అసలు నేను అనుకునేది పేరెంట్స్కే ఫస్ట్ లేదేమో అనిపిస్తుంది మేడం.
పేరెంట్స్ చెప్పాలి, టీచర్స్ చెప్పాలి.
హ్మ్.
ఓకేమ్మా, గుడ్ టచ్ ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ ఎలా ఉంటుందని చెప్పాలి.
హ్మ్.
ప్లస్ ఒక లవ్ అనేది ఎలా ఉంటుంది చెప్పగలగాలి. అలా చెప్పినప్పుడు దాని జోలికి వెళ్తారు, బట్ అది ఎంతవరకు నాకు అవసరం అనేది మళ్ళీ వచ్చేస్తారు.
హ్మ్.
అది ముందుకు వెళ్ళాలి, వెనక్కి రావాలి, ఎక్కడ ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనేది మనం పిల్లలకి చెప్పాలి.
ఓకే. వెనక్కి. ఓకే.
ప్లస్ పేరెంట్స్ కాస్త అర్థం చేసుకోగలగాలి పిల్లల్ని.
హ్మ్.
ఎప్పుడైతే అర్థం చేసుకున్నారో వీళ్ళు ఫ్రీగా ముందుకెళ్తారు. ఓకే, ఈ రోజుల్లో ఏంటంటే లవ్ అనేది ఒక సినిమాలో చూపించినట్టు సీతాకోచిలకి ఏదో ఆకాశంలో ఎగిరిపోతుంది అంత అద్భుతమైంది అని అనుకుంటున్నారు.
ఓకే. ఉంటుందేమో. అవును.
దానివల్ల ఎన్ని సమస్యలకు లోనవుతారో, తర్వాత ఎంత ఇబ్బందులు పడతారు అనేది కూడా పిల్లలకి చెప్పాలి. అలా అని పదే పదే చెప్పకూడదు, ఎప్పుడో వాళ్ళు అడిగితే చెప్పాలి.
ఓకే.
ప్లస్ ఎవరన్నా ఏదైనా సఫర్ అవుతున్నారు అనుకున్నప్పుడు చెప్పాలి, అప్పుడు వింటారు, ఆ టైంలోనే వింటారు.
హ్మ్. ఓకే.
వాడు ఏదో ఎంజాయ్ చేస్తున్నప్పుడు పిలిచి ఒరే ఇదిరా అని చెప్పామనుకో చచ్చినా వినడు, ఈ చెవితో వింటాడు, ఈ చెవితో వదిలేస్తాడు, వాడు చేసేది చేస్తాడు.
అవునవును. హ్మ్.
సో కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలని పేరెంట్స్కి తెలిసినప్పుడు అప్పుడు వాళ్ళు ఫ్రీగా ఫీల్ అవుతారు. ప్లస్ పేరెంట్స్ కూడా తల్లిదండ్రులు ఒకటే చెప్తున్నా, మీరిద్దరు ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్గా మీరు లవ్లీగా మాట్లాడుకోండి. అరే పిల్లలు చూస్తున్నారని అనుకోవద్దు,
హ్మ్.
మీరు మీ భార్యతో మీ భర్తతో ఫ్రీగా ఉండండి. ఎప్పుడైతే మనం ఫ్రీగా మూవ్ అవుతున్నామో, ఆహా ఇలా ఉంటే బాగుంటుంది, ఓకే ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా ఉంటారు, పెద్దవాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేస్తున్నాం అనేది మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వీళ్ళు చేస్తారు.
ఓకే. హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. మన టచ్ ద్వారా, మన స్మెల్ ద్వారా మనం ఎలా ఉన్నామో ఏంటనేది పిల్లలకి తెలిసిపోతుంది.
ఓకే.
అభిమన్యుడు పొట్టలో ఉండగానే నేర్చుకున్నాడు కదా, అలా నేటి పిల్లలకి అన్నీ అద్భుతంగా తెలిసిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే మనం జాగ్రత్తగా ఉంటూ కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్కటి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మనకి తప్పు అనిపించింది వాళ్ళకి కరెక్ట్ అనిపించవచ్చు, వాళ్ళకి కరెక్ట్ అనిపించింది మనకి తప్పు అనిపించవచ్చు.
హ్మ్.
దాన్ని కూడా మనం చెప్పగలగాలి పిల్లలకి.
హ్మ్.
తెలియకపోతే అడిగి చెప్పండి, తప్పేం కాదు. ఓకే, ఒక్కోసారి పిల్లలు చెప్పేది కరెక్టే అవుతుంది.
ఓకే. హ్మ్.
చాలా విషయాలు నేనే కొన్ని కొన్ని నా దగ్గరికి వచ్చిన కేసులు మా పిల్లలతో డిస్కస్ చేసినప్పుడు నేనే స్టన్ అవుతుంటాను, అంత అద్భుతంగా చెప్తూ ఉంటాను.
ఓకే.
అది మనం చిన్న పెద్ద అనేది చూడకూడదు.
హ్మ్.
ఎప్పుడైతే అలా ఒక ఫ్రెండ్గా ప్రతి విషయాన్ని పిల్లలతో డిస్కస్ చేస్తున్నా, వాళ్ళకి అవసరమైనవి కూడా మనం డిస్కస్ చేయాలి, నాకు అవసరమైందే కాదు. వాళ్ళకి క్రికెట్ ఇష్టం అంటే క్రికెట్ డిస్కస్ చేయండి, వాళ్ళకి కబడ్డీ అనుకోండి కబడ్డీ, సినిమాలు అనుకోండి సినిమా. ఎప్పుడైతే అలా డిస్కస్, ఆహా అమ్మ నాతో బాగా మాట్లాడుతుంది అని వాడు అన్నీ చెప్పేస్తారు.
ఓకే.
అప్పుడు వాడు ఎక్కడ తప్పు చేస్తున్నాడు, ఎక్కడ ఒప్పు చేస్తున్నాడు మనకు తెలుస్తుంది కదా.
అవును.
అలా ఎప్పుడైతే చేయగలిగామో లవ్ అనేది ఎప్పుడు అద్భుతమైంది, దాన్ని కాపాడండి అంతే దయచేసి.
<chuckles> Thank you madam.